అనకాపల్లి పట్టణంలో సన్ కేసల్ హోటల్ నందు పద్మశాలి దివ్యాంగుల చేనేత సమాజ సభ్యులతో కొణతాల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు మాట్లాడుతూ చేనేత కార్మికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిష్కరించాలని కోరారు. వారిని ఉద్దేశించి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట నిలబెట్టుకోలేదు సరికదా, ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చిన దాఖలు ఎక్కడా కనిపించలేదని, ముఖ్యంగా వెనుకబడిన తరగతుల ప్రతినిధులుగా క్లాస్ వారు జరుగుతుందని చెప్తున్నారు. నిజంగానే పేదవారికి ధనవంతుడికి జరుగుతున్న క్లాస్ వారే కానీ ఆయన ఏదైతే పేదవాడు అనుకుంటున్నాడో పేదవాడు కాదు, దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి అని. ఒకసారి వ్యాపారంతోనే ఆయన బినామీ కంపెనీల పేర్లతో సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నాడు. క్లాస్ వారు అనుకుంటే గనక వెనుకబడిన తరగతులకు ఆయన చేసిందేంటో చెప్పాలని ప్రశ్నించారు. ఎన్నికల ముందు చేనేత కార్మికులకు మగ్గాలిచ్చి రుణాలిచ్చి ఆధునీకరిస్తామని తెలిపిన వ్యక్తి కనీసం 20% మందికి కూడా చేయూతనిచ్చిన పాపాన్ని పోలేదని అన్నారు. గతంలోనైతే చేనేత కార్మికులు తయారు చేసినటువంటి బట్టలను ప్రభుత్వ ఉద్యోగులకు, స్కూల్ పిల్లలకు తక్కువ సంస్థ ప్రభుత్వం తీసుకునేది, వాటిని నిర్వీర్యం చేసేశారు. మళ్లీ మనకు పూర్వ రోజులు రావాలంటే మన వృత్తికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తులు, అధికారులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. మీరు చేస్తున్న మగ్గాలను ఆధునీకరించి వర్క్ షెడ్యూల్ డెవలప్ చేసి కరెంట్తో రిపీట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని, గతంలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరిగాయో అదే విధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాటన్నిటిని పునరుద్ధరించుకుందామని అన్నారు. అలాగే నేను రాజకీయాల్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పూర్తి చేనేత ఖాదీ వస్త్రాలు వాడుతున్నానని, ప్యూర్ కాటన్ వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని, ఈ వస్త్రాలు ఎటువంటి వాతావరణానికైనా అనుకూలంగా ఉంటాయని, రాబోయే రోజుల్లో అందరూ ఖాదీ వస్త్రాలే వాడి ఉండాలని, అలాగే అనకాపల్లి జిల్లా అయిన సందర్భంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి సామాజిక వర్గానికి సామాజిక భవనాలు ఉండాలని, అందులో భాగంగా 1 ఎకరా స్థలంలో కోటి రూపాయలతో ఒక సామాజిక భవనాన్ని నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయడానికి, కేంద్రంలో నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలని, ఎమ్మెల్యే అభ్యర్థినైన నాకు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన సీఎం రమేష్ కి కమలం గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘ అధ్యక్షులు పప్ప రాజారావు, ఆల్ ఇండియా మాజీ ఖాదీ బోర్డు మెంబర్ బీజేపీ నాయకులు పొనగంటి అప్పారావు, పట్టణ పద్మశాలి సంఘ కార్యదర్శి దొడ్డి ఈశ్వర్రావు, ముత్తిపాటి గోపాలరావు, తిప్పన అప్పారావు, దేవాంగుల సంఘ సభ్యులు నాయకులు, అనకాపల్లి పద్మశాలి దివ్యాంగుల సంఘం సభ్యులు నాయకులు పాల్గొన్నారు.